ముప్పై రెండు సార్లు ఆల్ ఇండియా ఛాంపియన్గా నిలిచిన హర్యానా పేరెన్నికగన్న దున్నపోతు యువరాజ్ సింగ్ ఇక లేదు. ఈ దుర్వార్తను ముర్రా జాతి పశుపోషకులు ఏమాత్రం జీర్ణించుకోలేని పరిస్థితి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని మెప్పించిన ఈ దున్నపోతు యువరాజ్ ఒకానొక దశలో గరిష్టంగా తొమ్మిది కోట్ల రూపాయల ధర పలికింది. ముర్రా జాతి గేదెల దున్నపోతుల మార్కెట్లో ఇది రికార్డు స్థాయి ధర. అంతేకాకుండా మేలుజాతి లక్షణాలు, అందాల పోటీల్లో దాని గుణగణాల ద్వారా యజమాని కరీంవీర్ సునారియాకు అంతర్జాతీయంగా మంచి పేరు తెచ్చిపెట్టింది యువరాజ్. అంతేనా, వీర్యం ద్వారా వారానికి ఏడెనిమిది లక్షల రూపాయల ఆదాయం ఆర్జిస్తుందని సమాచారం. వారానికి రెండుసార్లు తీసే యువరాజ్ వీర్యం ద్వారా వందలాది డోసుల సెమెన్ ఉత్పత్తి చేస్తారు. ఆ విధంగా యువరాజ్కు దేశీయంగా లక్షన్నరకు పైగా సంతానం ఉండడం గమనార్హం. యువరాజు ద్వారా పుట్టిన దూడలు, కుర్రలు చాలా ఆరోగ్యంగా అధిక రోగనిరోధక శక్తిని కలిగి ఉంటాయి. దూడలు ఎదిగి పడ్డలయ్యాక మంచి దేహదారుఢ్యంతో ఉంటాయి. అంతేకాకుండా యువరాజుకు పుట్టిన గేదెలు మంచి పాలచారను కలిగి ఉండడంతో పాటు ఎక్కువ కాలం పాడి దిగుబడినివ్వడం విశేషం. యజమాని కరీంవీర్ సునారియాకు పేరు ప్రతిష్టలతో పాటు పశు సంపద వృద్ధికి పాటుపడిన గొప్ప బుల్గా యువరాజు కీర్తి చిరస్మరణీయం.